So the divine connection is good. So God will connect you. It doesn't matter whether you connect to God or not. The more good things you do, madam, that's when God will connect to you. God will use you. That's why every morning get down and start saying, God, use me in any way possible. Use me, send me people who need help. I will do my best to heal that person. And then they will send.
Divine connection అనేది మంచిగా ఉంటే భగవంతుడు మనలతో కనెక్ట్ అవుతాడు. దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనం ఎంతగా భగవంతుడితో కనెక్ట్ అవుతున్నాం అనేది. మనం ఎంత మంచి పనులు చేస్తూ ఉంటే భగవంతుడు మనతో అంతగా కనెక్ట్ అవుతూ ఉంటాడు. అందరూ ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత భగవంతుడిని అడగండి, భగవాన్ నన్ను మీ పనిముట్టిగా, మీ సాధనముగా ఉపయోగించుకోండి. మీ సాధనముగా ఉపయోగించుకుంటూ మీకు అవసరమైన చోట అవసరమైన విధముగా ఉపయోగించుకోండి. హీలింగ్ అవసరమైన వారిని, ఏదైనా అవసరం ఉన్న వారిని నా వద్దకు పంపించండి అని చెప్పి అడగండి. అప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఆయనకు అవసరమైన చోట అవసరమైన విధముగా వాడుకుంటాడు.
See, madam, I've been to countries that I don't want, I cannot go. So I don't know where to go. I said, I want to go to Cuba. I went to Cuba. I went to Mexico. I went to Mexico. Understand why? Because I had a vision. I want to go. I want to help people. I want to see people. And not only I want to see all the VIPs, I want to see the poorest of the poor. And because we have healed so many people, madam, in Mexico, in the testimonial, they got sun allergy. So you start. And then divine will use you. When divine uses you, madam, no black magic can come near you. That's all you should start doing. So become instrument.
ఆ విధముగానే నేను వెళ్ళలేను అనుకున్న దేశాలు కూడా వెళ్ళాను. నేను క్యూబా వెళ్ళాలనుకున్నాను, వెళ్ళగలిగాను. అలాగే మెక్సికో వెళ్ళాలనుకున్నాను, వెళ్ళగలిగాను. ఎందుకు అంటే కనుక నాకు ఒక దృక్పథం ఉంది. నేను చాలా పేదరికంలో ఉన్న వారిని చూడాలని, వారికి హీలింగ్ నేర్పించాలనే దృక్పథం నాది. అంతేకాని అక్కడ ఉన్న విఐపీలను కలవాలనేది నా ఉద్దేశం కాదు. నేను పేదరికంలో ఉన్న వారందరికీ సహాయం చేయాలనుకున్నాను. నేను క్యూబాలోను, మెక్సికోలోను చాలామందిని హీల్ చేశాను. చాలామంది సన్ ఎలర్జీతో బాధపడుతున్న వారు ఉన్నారు, వారిని కూడా హీల్ చేశాను. నాకు ఒక ఆలోచన ఉంది, ఆ ఆలోచన ప్రకారం నా పని జరిగింది.
ఈ విశ్వంలో ఉన్న వారికి ఎలా సహాయం చేయాలనే ఆలోచన మీకు ఉన్నట్లయితే భగవంతుడు మిమ్మల్ని ఆ విధంగానే ఉపయోగించుకుంటాడు. భగవంతుడు ఎప్పుడైతే మిమ్మల్ని ఆయన సాధనముగా ఉపయోగించుకోవటానికి మొదలుపెట్టాడో బ్లాక్ మ్యాజిక్ అనేది మీకు దరిచేరదు. అర్థం చేసుకోండి మేడం.